చేయాలి. దేవుడు రాయించే ప్రతి మాటను కూడా మనం అపార్థం చేసుకోకుండా ఎందుకు ఈ లేఖనాల యొక్క ఉద్దేశాల్లో మనకి తెలియజేస్తే ఈరోజు సమాజం ఏమైపోతుందంటే ఆచారాలు వెళ్ళిపోతుంది తప్ప అసలు ఎందుకు దేవుడు ఈ మాటలు రాయిస్తున్నాడు, అసలు దేవుని ఉద్దేశం ఏంటనేది ఆలోచించే ఏ మాత్రం కూడా లేదండి. ఇదిగో ఇది ప్రస్తుతము డిసెంబర్ మాసంలో క్రైస్తవులంతా కూడా ఉత్సహిస్తారు, సంతోషిస్తారు, పండగ చేసుకుంటారు. నిజంగా దేవుడు మనుషులుగా మనం సంతోషించడం ఆయనకి ఇష్టం లేదా అంటే ఆయనకి ఇష్టమేనండి. మనం సంతోషంగా ఉండడం ఇష్టమే, కానీ మన సంతోషాల వైపే పరుగొడుతున్నాం తప్ప ఇదిగో దేవుని యొక్క మనిషి ఏంటి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, అసలు దేవుడు మన ద్వారా ఏం చేయబోతున్నాడు అనే విషయాలు ఏమాత్రం కూడా పరిశీలన చేయట్లేదు ప్రేమైన దేవుని వాళ్ళ. ఎందుకు అని అంటున్నానంటే, ఇదిగో గొర్రెల కాపరులు వచ్చారు, గొర్రెల కాపరులు వచ్చారు, సంతోషించారు, ఏదో ఆలోచిస్తున్నారు తప్ప అసలు నిజంగా మన వాస్తవానికి మరియ దగ్గరికి దూత వచ్చి, అమ్మ నీ గర్భవాసాన కుమారుడు పుడుతున్నాడనేసి ఎలాగైతే దూత వచ్చి మరియకు చెప్పిందో, ఎందుకంటే ప్రపంచానికి లోకరక్షకుడు పుట్టబోతున్నాడు అనేసి చెప్తున్న వార్త మరియతో వాస్తవానికి బాగానే మాట్లాడుతుంది. అంటే అక్కడ యేసుక్రీస్తు పుట్టుక గురించి దూత వచ్చి చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అదే విధంగా అదే మాదిరిగా మరి గొర్రెల కాపరుల దగ్గరికి దూత వచ్చి ఎందుకు చెప్పబోతుంది, అసలు ఎందుకు చెప్తుంది, అది మనం ఆలోచన చేస్తే లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిదో వచనం, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రియమైన దేవుని వారలారా, ఇదిగో ప్రభు దూత ఎవరి దగ్గరకు వచ్చింది? గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి, ఇప్పుడు ప్రభు దూత వచ్చిన వెంటనే ఆ మహిమంతా కూడా వారు చుట్టూ వారు ఉండే చుట్టూ కూడా కమ్ముకుండేసరికి వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టి చుట్టబడి ఒక తొట్టులో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పును. వెంటనే పరలోక సైన్య సమూహము దూత దూతతో కూడా కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగును గాకని దేవునికి స్తోత్రము చేయుచుండును.
అంటే ఇప్పుడు ఆయన ప్రజలందరికీ కూడా, ఆయనకి ఇష్టమైన వారందరికీ కూడా సమాధానం ఉండును కాకనేసి దూతలు స్తుతిస్తున్నట్టుగా అక్కడ మనం చూస్తాం ప్రియమైన దేవుని వారలారా. అయితే ఇప్పుడు దూతలు గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి, ఇదిగో ప్రజలందరికీ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఏంటి మీ కొరకు పుట్టి ఉన్నాడు అని అంటే, ఇదిగో రక్షకుడు పుడతాడన్న విషయము ఎవరికి తెలుసు? ఇదిగో గొర్రెల కాపరులకు తెలుసు. వీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంటే ఇశ్రాయేలీయులు విమోచన కొరకు ఎదురు చూస్తున్నారు, మెస్సయా కోసం ఎదురు చూస్తున్నారు, యేసుక్రీస్తు పుట్టుక గురించి ఎదురు చూస్తున్నారు. కనుక మరి ఎందుకు ఎదురు చూడాలి వీళ్ళంతా కూడా? ఎందుకు ఎదురు చూడాలంటే ప్రియమైన దేవుని వారలారా, ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు ఏం జరగబోతుందంటే ప్రపంచానికి విమోచన, మరి ముఖ్యంగా ఇశ్రాయేలీయుల ప్రజలకు విమోచన. విమోచన చూడండి, అదే లూకా సువార్త రెండో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో, యెరూషలేమునందు సుమెయోను ఒక మనుష్యుడుండును, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ముప్పై ఏడో వచనంలో ఎనభై నాలుగు సంవత్సరపు విధవరాలయుండి దేవాలయము విడవక ఉపవాసములతో ప్రార్థనలతోను ఉపవాస ప్రార్థనలతోను రేయింబగలు సేవ చేయుచుండును. ఆమె కూడా ఆ గడియలోనే ఆ గడియలోనే మరి లోపలికి వచ్చి దేవునిని కొనియాడి యేసుక్రీస్తు ప్రభుల వారు దేవాలయంలోనికి తీసుకువచ్చిన వెంటనే, సున్నతి చేయడానికి తీసుకువచ్చిన వెంటనే సుమెయోను అనే ప్రవక్త అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. అలాగే ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలు ఉండి దేవాలయంలో విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబౌలు సేవ చేయుచు ఆమె కూడా ఆ గడియలోనే ఆ గడియలోనే లోపలికి అంటే లోపలికి వచ్చి ఇశ్రాయేలీయుల విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయన గురించి మాట్లాడుచుండును. ఇశ్రాయేలీయుల విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో అంటే ఆయన గురించి మాట్లాడుచుండును. అంటే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు పుడితే ఇశ్రాయేలీయులకు విమోచన వస్తుంది. మరి ఇశ్రాయేలుకు విమోచన వస్తుంది, ఓకే బాగానే ఉంది. మరి గొర్రెల కాపరుల దగ్గరికి ప్రత్యేకంగా దూత రావాల్సిన అవసరం ఏమో వచ్చింది? ఆలోచించండి. మరి ఇస్రాయేల్ ప్రజలందరి దగ్గరికి దూత వచ్చి అలా చెప్పబడిందా? ధర్మశాస్త్ర ఉపదేశులు అందరి దగ్గరికి దూత వచ్చి అలా చెబుతుందా? లేదంటే ఇప్పుడు ఎవరైతే యూదులు ఉన్నారో యూదుల దగ్గరకు వచ్చి దూత వచ్చి చెబుతుందా? అక్కడున్న యాజకులు, ప్రధాన యాజకుల దగ్గరకు వచ్చి దూత వచ్చి ఏమైనా చెబుతుందంటే లేదు ప్రియమైన దేవుని వారలారా. ఇదిగో ప్రత్యేకంగా ఇదిగో ఇశ్రాయేలీల విమోచన కొరకు ప్రజలందరూ రక్షణ కలగబో ఒక శుభవార్త అనేసి మొట్టమొదటిగా ఎవరు చెప్పబడుతుందంటే ఇశ్రాయేలీలో ఉన్న గొర్రెల కాపరులకు చెప్పబడుతుంది. వారు గొర్రెలు కాసుకుంటూ ఉంటున్నారు. ఇంతకీ మరి వీళ్ళ దగ్గరికి ఎందుకు రావాలని మనం ఆలోచన చేస్తే వీరి మీద చాలా పెద్ద బాధ్యత ఉందండి ప్రియమైన దేవుని వారలారా. ఏంటంటే లేవియా కాండములో మోషే దగ్గర మనము మోషే అహరోనులకి అక్కడ ఇస్తున్న ఆ నిబంధన మనం చూస్తే, ఇదిగో మీరు నాకు బలి అర్పించేటప్పుడు స్త్రీ కానీ పురుషుడు కానీ ఇస్రాయేల్ సమాజం అంతా కానీ మీరు పస్కా వధించిన ఏ బలి వధించినా సరే ఆ బలి ఎలా ఉండాలంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి, అపరిశుద్ధమైనదిగా ఉండరాదు. అపరిశుద్ధమైనది అంటే ఏంటి? పుట్టేటప్పుడు ఎటువంటి లోపంతో పుట్టినా, కాళ్ళు ఇరిగిపోయినా, కుంటిగా పుట్టినా, కళ్ళు లేకుండా పుట్టినా, అంటే ఏదైనా ఒక రోగం ఉన్నా సరే దానిని ఎవరు బలి ఇవ్వకూడదంటే దేవునికి బలిగా ఇవ్వరాదు. నిర్దోషమైన దానిని బలిగా, అంటే దోషం ఉన్న దేనిని కూడా బలి ఇవ్వకూడదు, నిర్దోషమైన వాటిని అర్పించాలి. అందులో మరి ఇస్రాయేల్కి ఏంటి, మరి ఈ గొర్రెల కాపరులకి ఏంటి ప్రత్యేకమైన డ్యూటీ అంటే, ఇదిగో మొట్టమొదట దానిని ఆ మందలో నుంచి మొట్టమొదటగా కనిన ఏదైతే సంతానం ఉందో ఆ సంతానాన్ని పక్కన పెట్టాలి, అది కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఇలా గొర్రెలే కానీ మేకలేని కానీ వారు ఏం చేయాలంటే, ఇదిగో మొట్టమొదటగా వచ్చిన సంతానాన్ని పర్టికులర్గా వారు పక్కన పెట్టి, ఆ పక్కన పెట్టిన వాటిలో శ్రేష్టమైనది ఇవ్వాలి. పావురం కానీ కోడి కానీ దూడ కానీ ఎద్దు కానీ ఏదైనా సరే ఇదిగో వారు శ్రేష్టమైనది అంటే ఎటువంటి లోపం లేని దాన్ని ఇవ్వాలి. మరి ఇలా ఉండాలంటే వీరు గొర్రెల కాపరులు ఏం చేస్తారట? పగలు రాత్రులు డ్యూటీలు వేసిగా షిఫ్టులు వేసిగా వారు అనుక్షణం వారు ఏం చేయాలంటే, ఇదిగో ఈ పస్కా పండుగ ఎప్పుడైతే వస్తుందో ఈ పస్కా పండుగకు ఒక పట్టణం పట్టణమే గొర్రెలు అమ్ముతూ ఉంటారట. ఎందుకంటే ఎప్పుడైతే పస్కా వచ్చినప్పుడు మరి బలి అర్పించడానికి వీరి దగ్గర నుంచి గొర్రెలు తీసుకుని వెళ్ళాలి. ఇక నుంచి దూత వచ్చి ఏం చెబుతుంది? ఇదిగో మీరు మీకు చాలా పెద్ద బాధ్యత ఉంది కదా, ఈ బాధ్యత అంతటి నుంచి కూడా తీసివేసి మీకు విమోచన కలిగిస్తున్నాను. బలి అర్పించడానికి ఇక నుంచి మీరు పరిశుద్ధమైన అంటే మొదట కానుపు తీయవలసిన అవసరం లేదు. ఆ మొదటి కానుపుతో పాటు మీరు అందులో చక్కని దానిని అంటే లోపం లేని దానిని సపరేట్గా తీసి అవి మళ్ళీ మందలో కలిసిపోకుండా తీసే బాధ్యత లేదు. ఏంటి, ఒక మంద అయితే ఒక ఐదు గొర్రెలు పది గొర్రెలు అయితే కాయడానికి వాళ్ళకి పెద్ద సమస్య లేదు. కానీ కొన్ని వేల లక్షల గొర్రెలు కాయాలంటే వాటిలో తొలిచూరు కానుపు తీసి పక్కన పెట్టాలంటే, వాటిలో లోపం లేనిది తీసి పక్కన పెట్టాలంటే అది చాలా పెద్ద టాస్క్. కనుక వీరు మరి రేంబగుళ్ళు దేవుడు చెప్పిన మాట ప్రకారంగా వారు ఏం చేస్తున్నారంటే, ఇదిగో పరిశుద్ధమైన వాటిని బలి అర్పించాలన్నా ఎక్కడైతే లేవియా కాండంలో లేదంటే ఎక్కడైతే మోషే దగ్గర ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రారంభమైందో బలి అర్పించే విధానం గురించి, అప్పటి నుంచి కూడా ఈ గొర్రెల కాపరులు సపరేట్గా వారు పెద్ద వారు ఉద్యోగంగా దాన్ని చేస్తున్నట్టుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన దేవుని వారులారా, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల పుట్టిన వెంటనే దూతలు వచ్చి గొర్రెల కాపరుల దగ్గరికి వారు ఏం చేస్తున్నారట? ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా, రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా వాళ్ళు రాత్రి పగలు తేడా లేకుండా వారు ఈ మందలు కాస్తూ ఉండేవారు. కనుక ఇప్పుడు ఇశ్రాయేల్లో ఇదిగో మరి వధించిపోయి ఒక గొర్రె పిల్ల పుట్టబోతుంది.
యోహాను సువార్తలు మనం చూస్తాం, లూకా సువార్తలు చూస్తాం, మార్కు సువార్తలు మనం చూస్తాం. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు పస్కాగా పస్కా వధించబడుతున్నాడు అనేసి మనం చూస్తాం. చూడండి ఒకసారి ఆ సందర్భం కూడా, యోహాను సువార్త దేవుని గొర్రె పిల్ల అనేసి మనం చూస్తాం. మరునాడు యోహాను సువార్త మొదటి అధ్యాయము యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో, మరునాడు యోహాను యేసు యొద్దకు రా యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల. అంటే లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. అతడు ముప్పై ఆరు వచనంలో అతడు నడుచుచున్న యేసుని వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పును, దేవుని గొర్రెపిల్ల అని చెప్పును. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అన్ని బలులను తీసివేసి యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా భవిష్యత్ కాలం శిలువ మరణం ద్వారా ఇదిగో పస్కా వధించబడుతుంది. తన తన స్వరక్తం చేత, అంటే మేకల యొక్క కోడిల యొక్క రక్తం చేత పట్టుకొని కాకుండా తన స్వరక్తం చేత అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినట్టుగా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. అయితే ఇక్కడ గొర్రెల కాపరుల దగ్గరికి ఎందుకు ప్రత్యేకంగా రావాలంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇదిగో లోకములో మీకు ఇక నుంచి ఈ గొర్రెల్ని సపరేట్ చేసే పని లేదు, మీరు బలి అర్పించే పని లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారు. అలా పుట్టిన వెంటనే చూడండి అక్కడికి వచ్చి వారు ఏం చెప్తున్నారు చూడండి. లూకా సువార్త రెండో అధ్యాయంలో ఆ గొర్రె ఆ దూతలు తమ యొద్ద నుండి లోకములో పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములు కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. అంటే ఏం కార్యము తెలియజేయించి ఉన్నాడు? చాలా విషయాలు దూతలు అక్కడ వారితో చెప్పినట్టుగా మనం చూస్తాం. కానీ అన్ని విషయాలు ఇక్కడ ప్రస్తావించబడలేదు. అంటే చూడండి, ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండిని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును చూచి తొట్టులో పండుకొని ఉన్న శిశువును చూచి వారు ఈ శిశువును గురించి మాతో చెప్పబడిన మాటలను ప్రచురం చేసిరి. అంటే దూతలు వచ్చి ఈ శిశువు గురించి ఏ ఏ మాటలైతే దూతలు వచ్చి గొర్రెల కాపరుల దగ్గర చెప్పే ఆ మాటలన్నీ కూడా అక్కడున్న యోసేపు మరియ గారికి అక్కడున్న ప్రజలందరికీ చెప్పినప్పుడు పద్దెనిమిదవ వచనం, గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతుల గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. మిక్కిలి ఆశ్చర్యపడిరి అంటే విన్నవారు అందరూ అని అంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, అక్కడ ఉన్న యోసేపు మరియలే కాదు, అక్కడ ఉన్న చాలా మంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలందరికీ గొర్రెల కాపరులు దూతలు తమతో చెప్పిన మాటలు చెప్పినప్పుడు, ఆ కార్యాలన్నీ వివరించినప్పుడు ఆ మాటలకు వారందరూ కూడా మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియ ఆ మాటలన్నీ తమ హృదయంలో తలపోసుకొని భద్రము చేసుకొనెను. ప్రియమైన దేవుని వారులారా, అది గొర్రెల కాపరుల దగ్గరకు దూతలు ప్రత్యేకంగా రావడానికి గల కారణం ఏంటంటే, ఇశ్రాయేలీయులు ఇదిగో వారు ఏ చిన్న పొరపాటు చేసినా, ఒకవేళ నరహత్య చేసినా, వ్యభిచారం చేసినా, ఏం చేసినా సరే వారు ఏం చేయాలి? బలి అర్పించాలి. అంత మాత్రమే కాదు, ప్రతి మూడు నెలలకు ఒకసారి వారు పండగ ఫెస్టివల్ ఆచరించాలి. ప్రతి సంవత్సరానికి ఒకసారి పస్కాని వధించాలి. ఇలా వారు ప్రతి ఆరా ఆరాధనలో కూడా వారు చేసే ప్రతి బలిలో కూడా శ్రేష్టమైన బలిని ఇవ్వాలి. ఈ బలులు ఇవ్వాలంటే మరి ఇన్ని గొర్రెలు వారు పరిశుద్ధంగా పరిశుద్ధమైన వాటిని అందులో మొదటి కానుపుని వాళ్ళు సపరేట్ చేసి మళ్ళీ ఆ మంద అంతటిని సపరేట్గా పంచాలి. వారి మీద పెద్ద భారం ఉంది కనుక మీరు ఇక నుంచి పని చేయవసరం లేదనేసి ప్రత్యేకంగా గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చినట్టుగా మనం చూస్తాం. మరి ఈ విషయాన్ని మీకు అందరికీ అర్థమైంది అని కోరుకుంటున్నాను.